నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇప్పటి వరకు 758 మంది లబ్ధిదారులకు 6,58,26,581 రూపాయి ఈ పంపిణీ చేయడం జరిగిందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 41 మంది లబ్ధిదారులకు 27,28,936 రూపాయల చెక్కులను అందజేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రథమమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
21 మందికి 13 లక్షల పైచిలుకు రూపాయలని పంపిణీ చేసుకోవడం జరిగింది ఈ సీఎం రిలీఫ్ చెక్కుల కింద. ఈ రోజున 41 మంది లబ్ధిదారులకు 27,28,936 రూపాయలని మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో మనం మొత్తం ఇప్పటికీ 6,58,26,581 రూపాయలు 758 మందికి ఇవ్వడం జరిగింది. మిగిలిన 320 మంది మనకి మరి బ్యాలెన్స్ ఉన్నారు, ఇవి కూడా త్వరలో వస్తాయని ఆశిస్తూ, అంతేకాకుండా అమ్మ ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా ఈ విడతలో మరి మన ఇన్సూరెన్స్ సభ్యత్వం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ లో భాగంగా షేక్ ఖాదర్ బాషా హిందూ అంటారు, ఆ అబ్బాయి యాక్సిడెంట్ లో మరి చెన్నైపాలెం పోస్తూ చనిపోవడం జరిగింది. అబ్బాయి రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులుగా పనిచేస్తా ఉన్నారు. ఆ కుటుంబం పేద కుటుంబం, తెలుగుదేశం పార్టీకి అంకితమైన కుటుంబం. ఆ అబ్బాయికి 5 లక్షల రూపాయలు మంజూరు వాళ్ళ అకౌంట్ లో ఈ రోజునే, నిన్నటి రోజున ఈ రోజు పడింది. అది మన ఆఫీసుకి కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి సమాచారం అందించారు. అందుకు బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం 19 అప్లికేషన్లు ఈ యొక్క ఇన్సూరెన్స్ సంబంధించి పెట్టి ఉన్నాము. దాంట్లో 7 35 లక్షల రూపాయలు మనకు వచ్చిన మిగిలిన 12 మంది లబ్ధిదారులు కూడా వాళ్ళ నామినీ అకౌంట్ లో త్వరలో పడతాయని తెలియజేస్తూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లకు సంబంధించి ముందుగా.
ఎవరైతే పేదవారు చదువుకొని ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేందుకు ఇంతటి కష్టపడి ఇందరిని ఒప్పించి ఇందరిని మెప్పించి మన ప్రాంతానికి తీసుకొచ్చి, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో ఈ రోజున రుద్రకోటలో కొంత పొలాన్ని, చెన్నాయిపాలెంలో కొంత పొలాన్ని, అదేవిధంగా రావూరు చేవూరులో కొంత పొలాన్ని తీసుకుని ఈ రోజున మన ప్రాంతంలో BPCL Bharat petro chemical limited వారి ఇండస్ట్రీని దేశంలోనే మూడో అతిపెద్ద ప్లాంట్గా రేపంటూ ఈ ప్లాంట్ పూర్తయితే దేశంలో మొదటి ప్లాంట్ ఇది మనకు కావాలి. దాదాపు 1,05,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు. దానికి కూడా మళ్ళీ ఒప్పందాలు చేసుకున్నారు. ఇవన్నీ జరిగితే కావలి ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడ్డటువంటి అందరి ఆటోలు మొదలుకొని, బైకులు మొదలుకొని, కార్లు మొదలుకొని, బాడుగులు తిప్పుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని, హోటల్ రంగం కానించి, మన కావలిలో ఉండే వ్యాపారస్తులకి వ్యాపారాలు కానించి, బేల్దారులకు పనులు కానించి, కార్పెంటర్లకు పనులు కానించి, ఎలక్ట్రికల్స్ వాళ్ళకి కానీ, పంపర్స్ వరకు కానీ, సిమెంట్ అంగడి వాళ్ళకి కానీ, స్టీల్ అంగడి వాళ్ళకి కానీ, వుడ్ అంగడి వాళ్ళకి కానీ అందరికీ ఈరోజు జీవనోపాధి కల్పించాలంటే అక్కడ ఇండస్ట్రీ రావాలి. అటువంటి ఇండస్ట్రీలు మన ఆంధ్రప్రదేశ్లో 900 సుమారు 900 ఒప్పందాల పైన 13 లక్షల చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు నిధులు ఆంధ్రప్రదేశ్ వెచ్చించేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, మోడీ నాయకత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టఫలం. మనం అందరం కూడా ఇళ్లలో నిద్రపోతుంటే ఆదివారం సెలవు తీసుకుంటున్నాం, మనకేదైనా పండుగ వస్తే సెలవు తీసుకుంటున్నాం. మనమే రోజుకి 7 గంటలు 8 గంటలు పనిచేస్తుంటే వాళ్ళు రోజుకి 18 గంటల పాటు మన కోసం, మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం నిరంతరం కష్టపడుతూ అప్పులు పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని, అంధకారంలో ఉంచినటువంటి ఈ రాష్ట్రాన్ని, రాక్షస ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని, గంజాయి వనంగా మార్చినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ముఖ్యమంత్రి చేసేటువంటి సంకల్పానికి మన అందరం కూడా తోడుండాలి, వారిని కీర్తించాలి. వారి చల్లని నీడలో ఆంధ్రప్రదేశ్ బాగుండబోతుంది. అందుకని ఈ మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తుండాలి. చంద్రబాబు నాయకత్వాన్ని మనం అప్పుడు కూడా బలపరుస్తుండాలి. యువ నాయకత్వాన్ని మనం.